Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో తెలియపరుస్తున్నటువంటి మాటను వినే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కూడా తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు అయ్యా, నీ కుమారులుగా నీ కుమార్తెలుగా రాజా నీ మాటను మేము వింటుండగా నాయన ప్రభా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మొదటి శతాబ్దము నాటి క్రైస్తవులకు ప్రస్తుతం ఉన్నటువంటి క్రైస్తవులకు మధ్య చాలా తేడా ఉంది. ఎంత తేడా అంటే, ఆ రోజుల్లో క్రైస్తవ్యము స్లోగా స్ప్రెడ్ అయినప్పటికీ కూడా అందరు శిష్యులే, విశ్వాసులు ఎవరు కూడా లేరు. అందుకే క్రైస్తవ్యము అనేకమైన ప్రాంతాలకు రీచ్ అయింది. మరి ప్రస్తుతం క్రైస్తవ్యం చాలా స్పీడ్గా స్ప్రెడ్ అయినప్పటికీ కూడా అందరూ విశ్వాసులే, శిష్యులు చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. విశ్వాసి శిష్యుడు అంటే ఎలా అంటే, విశ్వాసి అయిన వాడు నేను చర్చికి వెళ్ళానా వచ్చానా, కానుక వేశానా వేయలేదా అంతే చూసుకుంటాడు. చర్చి అటెండెన్స్ని చూసుకుంటాడు. ఆదివారం కదా ఈరోజు ఆలయానికి వెళ్ళాలి, శుక్రవారం కదా ఈరోజు ఆలయంకి వెళ్ళాలి, ఇదే చూసుకుంటాడు తప్ప చర్చి యొక్క యాక్టివిటీస్లో ఎందులోనూ కూడా పాల్గొనడు. అదే శిష్యుడు అనుకోండి, చాలా భక్తి శ్రద్ధలతో ఆరాధనకి ఒక హాఫ్ అన్ అవర్ ముందెళ్ళి, ఆరాధన అంతా అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవరు తర్వాత వచ్చేవాడు శిష్యుడు. మొత్తం పని అంతా కూడా చక్కబెట్టుకునేవాడు శిష్యుడు. ఈ మాట వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మీరు వెళుతున్నటువంటి మీ సంఘాలలో మీరు విశ్వాసిగా ఉన్నారా లేదా శిష్యునిగా మీరు మార్చబడుతున్నారా? ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా మనం విశ్వాసులుగా కాకుండా శిష్యులుగా మార్చబడాలి. ఆమేన్. అలా మనం దేవుని కొరకు పని చేయాలి. ఎప్పుడైతే దేవుని పని మనం చేస్తామో మన సమస్త పనులన్నింటిని కూడా యేసే సమకూరుస్తాడు. శిష్యునికి ఉండవలసినటువంటి కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఏంటి అని చూసినట్లయితే, మరి ముఖ్యంగా నీకు వాక్చాతుర్యంతో పని లేదు. చదువు అంటావా అసలు ఉన్నా ఒకటే, లేకపోయినా పర్వాలేదు, ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు. నీకు సేవ చేయాలని ఆసక్తి ఉండి, నీకు సేవ చేయాలని ఆసక్తి ఉంటే చాలు. దానితో పాటుగా నీ యొక్క సాక్ష్యాన్ని మంచిగా కాపాడుకొని క్రీస్తు కొరకు పవిత్రంగా పరిశుద్ధంగా నిలబడితే చాలు. వీటితో పాటుగా అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం నుండి తిమోతి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం నుండి 9వ వచనం వరకు చదవండి. అక్కడ శిష్యునికి ఉండవలసినటువంటి అధ్యక్ష పదవికి ఎవరైతే కావాలనుకుంటారో వారికి ఉండవలసినటువంటి కొన్ని లక్షణాలు అక్కడ రాయబడి ఉన్నాయి. ఖచ్చితంగా మీరు చదవాలి. ఈ యొక్క తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి వచనం నుంచి 9వ వచనం వరకు అందరూ చదవాలి. శిష్యుడిగా పిలువబడాలంటే ఇవి మనకు కావాలి. నిందారహితుడును ఉండాలి. అలా చదువుకుంటూ వెళ్ళండి, మీకే అర్థమవుద్ది. టైం లేదు కాబట్టి మనం చదవట్లేదు. స్వయంగా యేసు ప్రభు వారు కూడా చెప్పిన మాట ఏంటో తెలుసండి? మీరు నా శిష్యులు అనబడాలంటే మీరు ఈ పని చేయాలి. ఏంటి అంటే యోహాను సువార్తలో 13వ అధ్యాయం 34వ వచనంలో ప్రభువారు ఒక క్రొత్త ఆజ్ఞను ఇచ్చారు. ఏంటి ఆజ్ఞ అంటే, మీరు ఒకరినొకరు ప్రేమింపవలనని మీకు క్రొత్త ఆజ్ఞ ఇచ్చుచున్నాను. నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును కూడా ఒకరినొకరు ప్రేమించుకోండి, అప్పుడు నా శిష్యులని అందరూ తెలుసుకుందరని ప్రభువారు చెప్పడం జరిగింది. ప్రేమించగలుగుతున్నామా? మన తోటి వారిని మనం ప్రేమించగలుగుతున్నామా అనేది మనం చూసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమమయుడు కనుక, ఆయన మనకు మాదిరి కనుక, ఆయన శిష్యులుగా మనము అందరికీ కనబడాలంటే అదే ప్రేమ నీలో నాలో కూడా ఉండాలి నా ప్రియ సహోదరి సహోదరుడా. చాలామంది శిష్యులు విశ్వాసులుగా మారిపోతున్నారు. ఎందుకంటే నాకెందుకు ఈ బాధ, చర్చికి వెళ్ళానా వచ్చానా ఇది సరిపోదా, లేనిపోని తలనొప్పి ఎందుకు నాకు అని చాలామంది టెన్షన్ నేను పడలేనని శిష్యులందరూ కూడా విశ్వాసులుగా మారిపోతున్నారు. సైలెంట్ క్రిస్టియన్స్గా అయిపోతున్నారు. ఒక దేమా వలె. దేమా ఎలాగైతే సైలెంట్ క్రిస్టియన్ అయిపోయాడో, దేమా ఒకప్పుడు చాలా ఫైరీ, అపోస్తలుడైన పౌలు, లోక ఇలా ఇటువంటి వ్యక్తులతో తిరిగినటువంటి వ్యక్తి సడన్గా లోకాశలకు గురైపోయి అతడు ఏమైపోయాడంటే సైలెంట్ క్రిస్టియన్గా మారిపోయాడు. అలా చాలామంది శిష్యులుగా పిలువబడుతున్నటువంటి వారు నాకు ఎందుకు ఈ బాధ అని చాలామంది ఏం చేస్తున్నారంటే విశ్వాసులుగా మారిపోతున్నారు. గుడికి వస్తున్నారు, వెళ్తున్నారు తప్ప ఎటువంటి యాక్టివిటీస్లో వారు పాల్గొనట్లేదు. సమాజాన్ని మార్చగలిగింది ఏంటంటే సంఘం అండి. అనగా సంఘములో ఉన్న శిష్యులు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నంతకాలమైన సువార్త మూడే మూడు రాష్ట్రాలకు, అక్కడ జిల్లాలకు వెళ్ళింది. ఏంటి? గలిలయ, సమరయ, యూదయ, ఈ ప్రాంతాలకు వెళ్ళింది తప్ప ప్రపంచం స్ప్రెడ్ అవ్వలేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుల ద్వారా క్రైస్తవ్యం అనేది ప్రపంచం అంతా కూడా స్ప్రెడ్ అయిందానికి కారణము శిష్యులు. The then president of England Margaret Thatcher అంటారు. ఆమె అన్నమాట చాలా శ్రేష్టమైన మాట. సమాజాన్ని మార్చేది సంఘము అని చెప్తుంది ఆమె.
సంఘము లేకపోతే అసలు సమాజమే లేదు అని చెప్పడం జరిగింది. నిజమండి. గాంధీ మహాత్ముడు కూడా అంటాడు, భారతదేశంలో క్రైస్తవ్యము ఉండబట్టే ఇంకనూ నీతి నిజాయితీలు బ్రతికి ఉన్నాయి అని చెప్తాడు. మరలా ఆయన ఇంకో మాట కూడా అంటాడు, ఎందుకంటే కొంతమంది క్రైస్తవుల ద్వారా ఆయన రక్షణ పొందుకోలేకపోయాడు. ఆయన రక్షణ తీసుకునేవాడే, కానీ కొంతమంది క్రైస్తవులు అడ్డు పెట్టడం ద్వారా ఆయన రక్షణకు దూరం అయిపోయాడు. ఆయన అన్న మాట ఏంటంటే, ఆయన మంచి మాట అంటాడు, I love Christianity, I hate Christians అని చెప్తాడు. నాకు క్రైస్తవ్యం అంటే చాలా ఇష్టం, కానీ క్రైస్తవులంటే నాకు చాలా అసహ్యము అని గాంధీ మహాత్ముడు అంటూ చూసాం. మనం ఎప్పుడైతే క్రీస్తు శిష్యులుగా మార్చబడతామో మనం ముగ్గురికి శత్రువులం అయిపోతామండి. మొట్టమొదటిగా సాతానుడికి. సాతానుడు మనల్ని చూసి ఓర్వలేడు. ఇంకా వాడి యొక్క హిట్ లిస్ట్లో మనం ఉంటాం. మనల్ని ఎలా పడగొడదామని వాడు చూస్తూనే ఉంటాడు. రెండోదిగా మనకు మనమే శత్రువులం అయిపోతాం. ఎందుకంటే మనలో రెండు కార్యాలు జరుగుతాయి. ఏంటంటే అంతరంగ పురుషుడు, బాహ్య పురుషుడు. అంతరంగ పురుషుడు మనం వెళ్తున్న మార్గము సరైనది కాదు, నువ్వు వెళ్తున్న ప్లేస్ సరైనది కాదు, అక్కడి నుంచి వెళ్ళిపో అంటాడు. బాహ్య పురుషుడు ఏమంటాడంటే ఏమీ కాదులే, ఒకసారి చూసొద్దాం అంటాడు. ఇలాగా బాహ్య పురుషునికి అంతరంగ పురుషునికి జరుగుతున్నటువంటి యుద్ధము ద్వారా మనం ఎనిమీస్ అయిపోతాం. నిజానికి చివరికి తేలేది ఏంటంటే శరీర క్రియలే గెలవగలుగుతున్నాయి. మూడోదిగా మనం చూస్తే క్రైస్తవ్యం అంటే సమాజం అందరికీ కూడా ఎనిమియే. క్రైస్తవులు అంటే ఎవరికీ నచ్చదు. క్రైస్తవుల మీద అందుకే అనేకమైన దాడులు జరుగుతున్నాయి, అనేకమైన పాస్టర్స్ని చంపేస్తున్నారు, ఆలయాన్ని కూల్చేస్తున్నారు. సమాజానికి క్రైస్తవ్యం అంటే ఒక పెద్ద శత్రువుగా క్రైస్తవ్యము కనబడుతున్నది. ప్రభు అన్నారు మార్కు సువార్త 13వ అధ్యాయం 13వ వచనంలో, నా నామము చేత మీరు అందరి చేత మీరు ద్వేషింపబడతారని ముందుగానే ప్రభు చెప్పేశారు. అంతము వరకు సహించువాడు రక్షణ పొందుకొనునని ప్రభు మాటగా మనం చూస్తాం. మనం జీవ మార్గానికి చేరాలంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒకటే మార్గం, వన్ వే, అదే క్రాస్. సిలువ ద్వారానే మనం ఒక మోక్ష మార్గాన్ని మనం వెళ్ళగలం. దానికి కారణము యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారానే. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మనకున్నటువంటి కంఫర్ట్ జోన్ అన్నింటినీ విడిచిపెడదాం.
ప్యానిక్ జోన్ను మనం ప్రవేశిద్దాం. క్రాసును క్యారీ చేసుకుని వెళ్దాం. సిలువను మోసుకుంటూ మనం ముందుకు సాగి వెళ్ళిపోవటమే. శ్రమల గుండా మనం ఎప్పుడైతే వెళ్తామో క్రీస్తు మనకు కావాల్సినటువంటి మార్గాలను మనకు బోధిస్తాడు. ప్రభు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మొదటిగా వెతకమని చెప్పారు. యేసుప్రభు శిష్యులు అందరూ కూడా యేసుప్రభు ఉన్నంతకాలం కంఫర్ట్ జోన్లో ఉన్నారు వాళ్ళంతా కూడా. ఎప్పుడైతే ప్రభువారు శిలువ మరణము ఎప్పుడైతే పొందారో వారి యొక్క ప్యానిక్ జోన్ వారు తీసుకున్నారు. ఎప్పుడైతే ప్యానిక్ జోన్లోకి వెళ్ళారో క్రైస్తవ్యాన్ని భూతలమంతా కూడా వారు ప్రచురపరిచారు. మొత్తం భూతలమంతా కూడా ప్రకటించారు. That is the great ministry. వారు చేసినటువంటి గొప్ప కార్యాలు ఆ భూతలమంతా, భూమి ఎంతవరకు అవుతుందో అంత లెక్క కూడా క్రైస్తవ్యం అనేది వ్యాపించింది. దానికి కారణము యేసు ప్రభు వారి యొక్క శిష్యులు. సంఘము ద్వారా సమాజము మార్చబడుతుంది. కనుక మనం వెళ్తున్న సంఘాల్లో మనం శిష్యులుగా మార్చబడదాం, విశ్వాసులుగా కాదు. ఇంకెంతకాలం మనం పాలు తాగేవారిగా ఉంటాం? బలమైన ఆహారాన్ని మనము పొందుకోవాలి. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి ఫలింపచేయును గాక. ఆమేన్. God bless you.